Makara rasi వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎవరు Makara rasi కింద వస్తారని చూస్తే కనుక సౌరమానం ప్రకారం ఏ సంవత్సరంలో అయినా సరే డిసెంబర్ 23 నుండి జనవరి 22 లోపల జన్మించిన వాళ్ళ బర్త్ డేట్ ఎవరిదైతే అవుతుందో వాళ్ళందరిది కూడా Makara rasi అవుతుంది. రాశ్యాధిపతి శని. వీరికి ఎలా ఉండబోతోంది అని చూస్తే కనుక ఈ Makara rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా అన్ని రకాలుగా కొంచెం చూస్తే కనుక మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. అంటే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి కొన్ని విషయాల్లో మటుకు ఊహించని రీతిలో విజయావకాశాలు కూడా సొంతం చేసుకుంటారని చెప్పవచ్చు. కాబట్టి మొత్తం మీద గతం కంటే కూడా ఈ సంవత్సరం Makara rasi వారికి చాలా బాగుందని చెప్పవచ్చు. అంటే మొదట్లో కొంచెం ఈ సంవత్సరం ప్రారంభంలో కొంచెం చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా క్రమంగా ఆదాయ వ్యవహారాల్లో కానీ ఆదాయం పెరగటం కానీ ఉద్యోగంలో అభివృద్ధి రావడం కానీ ఇలాంటివన్నీ కూడా చక్కగా ఉన్నాయి. ప్రభుత్వ సంబంధమైన పనులు చేసేవారిలో మటుకు చక్కగా ఆదాయం, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ఆదాయం చాలా బాగుంటుంది. ముఖ్యంగా వాళ్ళ ప్రమోషన్స్ రావటం కానీ ఉద్యోగంలో అభివృద్ధి, అనుకున్న చోటికి బదిలీలు జరగడం ఇవన్నీ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంగా గడుస్తుందని చెప్పవచ్చు. గతం కంటే చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ఎప్పటి నుంచో దీర్ఘకాలిక రోగాలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే కనుక ఈ సంవత్సరం వాళ్ళకి కొంచెం ఉపశమనం లభిస్తుంది. అంటే మీకు సరైన డాక్టర్ దొరకటం కానీ, వైద్యం దొరకటం కానీ, ఆ మందులు మీకు పనిచేయటం కానీ ఇలాంటివన్నీ చక్కగా లభించి కొంచెం ఆరోగ్యం కుదుటపడుతుందని చెప్పవచ్చు. అలాగే కొత్తగా ఏమన్నా పనులు చేపడితే ఉత్తరార్ధంలో మీకు వాటిలో మంచి ఉత్సాహవంతంగా పార్టిసిపేట్ చేయటం, వాటిలో అనుకున్న దానికంటే కూడా ఎక్కువ విజయావకాశాలు రావడం ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎక్కువ లాభాలు రావాలంటే సంవత్సరం మొదటి నుంచి కూడా కొంచెం కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా ఎక్కడో ఏదో వస్తుంది ఇంకా పెద్ద వస్తాయని ఊహించకుండా మీరు ప్రస్తుతం ఏ ప్రాజెక్ట్ చేస్తున్నా, మీరు ఏ పని చేస్తున్నా దాంట్లోనే కొంచెం శ్రద్ధ పెంచుకొని మెలకువలు పెంచుకోవడం వలన దాంట్లో మీరు టాలెంట్స్ని ఇంప్రూవ్ చేసుకొని గుర్తించడం వలన మీకు అవకాశాలు, ప్రమోషన్స్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది మొత్తం మీద. ఎందుకంటే వాటి మీద ఎక్కువగా ఫోకస్ చేయాలి. గతం కంటే కూడా చాలా మటుకు అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. విశ్వావసు సంవత్సరం Makara rasi వారికి ఆరోగ్య విషయం కూడా చాలా బాగుంటుంది గతం కంటే, ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ పరిహారాలు మీరు ప్రతిరోజు కూడా శనిగ్రహానికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేసుకోవటం, సూర్యారాధన చేసుకోవటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. సూర్య నమస్కారాలు చేయటం వలన ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. అలాగే గురుగ్రహానికి సంబంధించిన స్తోత్ర పారాయణ చేయటం వలన కూడా ఖర్చులు అదుపులో ఉండి మంచి శుభకార్యాల కోసం ఖర్చులు పెట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆ ఈశ్వరుని అనుగ్రహం వలన Makara rasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా సంపూర్ణ ఆయుష్ ఆరోగ్యం ఉండి ఆ నవగ్రహాల అనుగ్రహం సానుకూలత ఫలితాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.